తెలుగు నేల వాసన, ఉత్తర అమెరికా కల. విశాల్ బెజవాడ, టొరంటో, కెనడా. నాలో తెలుగుతనం ఉట్టిపడేలా కనపడుతుంది. విజయవాడలో పుట్టి టొరంటో, కెనడాలో పెరిగినా భాషను మర్చిపోలేదు. కంప్యూటర్ సైన్స్, స్టాటిస్టిక్స్లో డబుల్ మేజర్, మ్యాథమెటిక్స్లో మైనర్తో టొరంటో యూనివర్సిటీలో పట్టభద్రునయ్యాను. ప్రస్తుతం కెనడాలో యువ వ్యాపారవేత్తగా, 24వ TANA national conference యువ అధ్యక్షుడిగా సేవలందిస్తున్నాను. తెలుగు ప్రయాణం, కెనడాలో తెలుగు జీవితం. నాకు 5 ఏళ్ల వయసులో మా కుటుంబం కెనడా వచ్చింది. అప్పట్లో టొరంటో స్కూల్లో భారతీయ పిల్లలు కనీసం కనిపించేవారు కాదు. తెలుగు మాటలు ఎవరూ మాట్లాడేవారు కాదు. మన వాళ్ళు ఎక్కడ దొరుకుతారో, వారిని ఎక్కడ కలవాలో ఆలోచిస్తుండేవాడిని. గణితంలో ఉన్న ప్రావీణ్యతతో క్లాస్మేట్స్కి గణితం నేర్పిస్తుండేవాడిని. అదంతా మా అమ్మ వల్లే అంటుంటుంది. అప్పుడే నాకు తెలుగు వారి తెలివితేటలు, వారు ఎంత పట్టుదలతో కష్టపడి పైకొస్తారో అర్థమయ్యింది. నాకు తెలుగు అనుబంధం మా తల్లిదండ్రుల నుంచి వచ్చింది. వారు కెనడా వచ్చిన 2 సంవత్సరాల్లోనే విశాల తెలుగు టొరంటో సాంస్కృతిక సంఘం TCAGTలో చేరి తెలుగు వారికి సేవలు అందించటం మొదలుపెట్టారు. తెలుగు పండుగ వేడుకలంటే అప్పట్లో అంత సరదాగా అనిపించేది కాదు. కానీ ఆ వేడుకలు నాకు తెలుగు మాట్లాడే అవకాశం, తెలుగు పంటలపై మక్కువ, మన తెలుగు కుటుంబాలతో అనుబంధాలు పెంచుకునే అవకాశాలిచ్చినాయి. తెలుగు పరిచయం తరం నుంచి తరానికి. నాకు 13వ ఏట మా తాత మాధవరావు పర్వతనేని గారు మరియు అమ్మమ్మ బేబీ సరోజిని గారు వచ్చారు. ఆయన ఒకే ఒక పని చేసి వెళ్ళాలనుకున్నారు, నా చేత పెద్ద బాల శిక్ష పూర్తి చేయించి. తాతగారు తలపెట్టిన పని నుంచి నన్ను పారిపోకుండా చూసుకున్నారు. తెలుగు చదవడం, అచ్చులు అన్వయించడం, పదాలు గుర్తుపెట్టుకోవడం ఇవన్నీ కొన్నాళ్ల పాటు శ్రమపడి నేర్పించారు. ఇప్పుడు పూర్తిగా రాయలేను కానీ తెలుగు చదవగలగడం, తెలుగు భాషలో మాట్లాడటం, భారతదేశం సెలవులకి వెళ్ళినప్పుడు ఇది ఎంతగానో ఉపయోగపడింది. తెలుగు భాష అంతర్జాతీయంగా. తెలుగుని ప్రతి చోట పలకటం అంటే నాకెంతో ఇష్టం. హాలీవుడ్ రైటర్స్ సమయంలో TV9 Telugu ఛానల్లో బర్నింగ్ టాపిక్ అనే కార్యక్రమానికి AI ఎక్స్పర్ట్గా హాజరయ్యి తెలుగు వారికి నా సందేశాన్ని అందించాను. తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా విద్యావంతులు, ఉదాహరణకి మన సత్య నాదెళ్ల గారు మైక్రోసాఫ్ట్ని ఎంతో విజయవంతంగా నడిపిస్తున్నారు. కెనడాలో పెరిగిన తెలుగు మాట్లాడే కెనడియన్గా గర్వపడుతున్నాను. ఉత్తర అమెరికా కలను తెలుగు వాడిగా సాకారం చేసుకుంటున్నాను. ఎందుకంటే దేశ భాషలెందు తెలుగు లెస్స.